Medak జిల్లా కొల్చారంలోని ఎస్సీ కాలనీలో నీళ్లు రాక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎస్సీ కాలనీలో నీళ్ల తిప్పలు మారడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా పట్టించుకునే నాథుడు లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పటికి పది సార్లు చెప్పారు, ఒక్కరు కూడా పట్టించుకుంటలేరు. ఊరికే బోర్ల చుట్టూ పొలాల చుట్టూ తిరిగి మోసుకోవాలి. వారం అవుతుంది
వారమా రెండు వారాలు అయిపోయింది.
చెప్పిన ఒక్కరు పట్టించుకుంటలేరు.
నల్లలు వస్తలేవు, బోర్లు నడుస్తలేవు,
నల్లలు సరిగా వస్తలేవు, బోర్లు ఖరాబ్ అయినాయి.
పొలం నడవలేవు.
అడిగిర్రు, అడిగినా కూడా ఎవరు కూడా
లేపు రాలని లేపు.
లేదు. నల్లలు కూడా సరిగా వస్తలేవు, నాలుగు బిందెలే వస్తున్నాయి. అలాగే రెండు రెండు చేతి పంపులు కూడా పాడైపోయినాయి.
ఇరవై రోజుల నుంచి మేము పొలాల నుంచే నీళ్లు మోసుకుంటున్నాం. ఎవరికి చెప్పినా కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
మేము పొలాలలోకించి నీళ్లు తెచ్చుకుంటున్నాము, ఎవరు కూడా పట్టించుకుంటలేదు. సెక్రటరీ కూడా కంప్లైంట్ ఇచ్చినాం, కానీ ఎవరు కూడా పట్టించుకుంటలేరు.
ఇప్పటి వరకు ఏ రెస్పాన్సిబిలిటీ లేదు.
మాకైతే నీళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది. తీసుకొని మాకు న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయాలి.